War two North America advance bookings అయితే ఓపెన్ అయ్యి త్రీ డేస్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. మరి ఈ త్రీ డేస్ కి ఎంత బుకింగ్ జరిగింది అనేది ఈ వీడియోలో అప్డేట్ అయితే చేస్తాను. మీకు టూ వీడియోస్ లో నేనైతే మనకైతే ఆల్రెడీ అప్డేట్ అయితే చేస్తాను. వన్ ఫిఫ్టీ కే డాలర్స్ అయితే గ్రాస్ అయితే మనకైతే టూ డేస్ కి బుకింగ్ జరిగిందని చెప్పి. మరి థర్డ్ డే వచ్చేసి అయితే ఎంత బుకింగ్ జరిగింది, వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ అయితే చేసుకోండి. థర్డ్ డే వచ్చేసి ట్వంటీ ఎయిట్ కే డాలర్స్ అనేది అయితే జంప్ అయితే వచ్చింది. టోటల్ గా one seventy eight K dollars అయితే ఇప్పటి వరకు నార్త్ అమెరికాలో బుకింగ్ అయితే జరిగాయి. మనం యూజువల్ గా చూసుకుంటే బాలీవుడ్ మూవీస్ కి ఇది సూపర్ ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ బాలీవుడ్ మూవీస్ కి ఇంత తొందరగా అడ్వాన్స్ బుకింగ్ అనేది జరగడం చాలా కష్టము. వార్ టూ మూవీ దాన్ని అయితే సాధ్యమైతే చేస్తుంది because of junior N T R గారు ఉండడం వల్ల. మనం యూజువల్ గా చూసుకుంటే one seventy eight K dollars గాను మనకి ఓపెన్ చేసిన locations five eighty six locations అయితే ఓపెన్ అయితే చేశారు. షోస్ వచ్చేసి పదిహేను వందల తొంభై ఆరు షోలు అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. అండ్ మొత్తం టికెట్లు ఇప్పటి వరకు చూసుకుంటే ఆరు వేల రెండు వందల ఎనిమిది టికెట్లు అయితే బుకింగ్ అయితే జరిగాయి. సో ఈ నెంబర్ ప్రకారం మన తెలుగు వర్షన్ కి అలాగే హిందీ వర్షన్ కి సగం సగం అయితే షోస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ నేను పదిహేను వందల తొంభై రెండు షోలు అని చెప్తున్నా అంటే అన్ని షోలు తెలుగు వర్షన్స్ కి ఇవ్వలేదు. దాంట్లో చూసుకుంటే తెలుగు వర్షన్ దాదాపు ఏడు వందల షోల వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే రిమైనింగ్ షోస్ అన్ని హిందీ వర్షన్ కి అయితే ఇచ్చారు. హిందీ వర్షన్ ప్రీమియర్స్ అనేవి వాళ్ళు టాక్ ఉంటే తప్ప, టాక్ వస్తే తప్ప కానీ చూడరు. అండ్ మనం ప్రీవియస్ గా చూసుకుంటే టైగర్ త్రీ స్పై యూనివర్స్ నుండే వచ్చింది. మనకి pre sales twenty two hundred K dollars ఉండేది టూ డేస్ కి ముందు, రిలీజ్ కి ముందు. బట్ డే రిలీజ్ లో చూసుకుంటే దాదాపు వన్ మిలియన్ అయితే డాలర్స్ అయితే వచ్చాయి. సో అక్కడ ఎక్కువగా బుకింగ్ చేసుకోవడం కన్నా వాకింగ్స్ అయితే ఎక్కువ వెళ్తారు. అది కూడా డే వన్ వెళ్తారు. డే వన్ అనేది వాళ్ళకి అక్కడ ఉన్న పాసెస్ అనేవి ఎనేబుల్ అయితే చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ టికెట్ కాస్ట్ ట్వంటీ డాలర్స్ ఉంటే దాన్ని వచ్చేసి ఆ పాసెస్ ఉండడం వల్ల ఫోర్టీన్ డాలర్స్ అయితే చేస్తారు. సో ఎక్కువ మంది కూడా ఒరిజినల్ ప్రైస్ ఇప్పుడు మనకి తెలుగు వర్షన్కి ఎట్లా thirty dollars twenty five K dollars ఉందో అంత పెట్టి చూడడం, ప్రీమియర్ చూడడం కంటే డే వన్ చాలా తక్కువ రేటుకి వస్తుంది కదా, డే వన్ ఎక్కువగా చూసే ఆడియన్స్ ఎక్కువగా ఉంటారు. దీనివల్ల మన తెలుగు వర్షన్స్ కి కానీ హిందీ వర్షన్స్ కానీ చాలా బూస్ట్ అయితే ఉంటుంది ఫుట్బాల్స్ లా. యూజువల్ గా బాలీవుడ్ సిస్టమ్ అనేది ఇలానే వర్క్ అవుతుంది, దాన్ని మనం ఏమైతే చెయ్యలేము. సో ఈ ప్రీమియర్స్ ఈ నెంబర్స్ ఇప్పటికీ ఆల్ టైమ్ రికార్డే. ఎందుకంటే త్రీ డేస్ ఓపెన్ చేసినప్పటికీ ఈ రేంజ్ లా మన తెలుగు మూవీస్ కానీ బాలీవుడ్ మూవీస్ కానీ ఈ రేంజ్ లో బుకింగ్ అయితే జరగలేదు. ఎందుకంటే కలికి మూవీకి చూసుకుంటే ట్వంటీ ఫోర్ కే డాలర్స్ అయితే త్రీ డేస్ గాను జరిగింది ఓపెన్ చేసిన త్రీ డేస్ గాను. అండ్ అంతకుముందు చూసుకుంటే మన రామ్ చరణ్ గారిది కానీ లేకుంటే పవన్ కళ్యాణ్ గారి గారిది ఇవన్నీ మూవీస్ చూసుకుంటే బిలో టెన్ కేనే బుకింగ్ అయ్యాయి ఫస్ట్ త్రీ డేస్ గాను. One seventy eight K dollars ఈ మూవీకి బుక్ అవ్వడం సూపర్ ఫెంటాస్టిక్ నెంబర్ అనే చెప్పాలి. సో సోషల్ మీడియాలో ట్రోల్స్ అయితే చేస్తున్నారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కూడా ఇంకా టూ హండ్రెడ్ కే ఎందుకు ఇంకా వెళ్ళలేదు అండ్ ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి ట్రోల్ అయితే చేస్తున్నారు. దాంట్లో మీకు ట్రోల్ చేసినంత అవసరం లేదు, ఎందుకంటే మీ హీరోస్ మూవీసే ఆల్రెడీ త్రీ డేస్ బుకింగ్ చేసినప్పుడు ఎంత నెంబర్ ఉంది, ఇప్పుడు War two movie three days book చేసినప్పుడు ఎంత నెంబర్ ఉందో చూసుకుంటే మీకు ఒక అర్థమైపోతుంది ఎవరు జూనియర్ ఎన్టీఆర్ గారు ఏ స్థాయిలో ఉన్నారో, మీ హీరో ఏ స్థాయిలో ఉన్నారు అనేది. అయితే ఎవరిని కంపేర్ చేయట్లేదు, బట్ ఒక హీరోని ట్రోల్ చేసే ముందు ఎందుకు చేస్తున్నాము, మా హీరో ఎంత పొజిషన్ ఉన్నాడు, మీరు ఎంతలో ఉన్నారు అని కొంచెం కంపేర్ చేసుకుంటే ఎవరి మధ్య ట్రోలింగ్స్ అనేవి అయితే ఉండవు. ఇదే టెన్ డేస్ గాను హిందీ మూవీ అయినా మన ప్రభాస్ గారు నటించింది ఆది పురుషుకి చూసుకుంటే ఎయిటీ ఎయిట్ కే డాలర్స్ అయితే బుకింగ్ అయితే జరిగాయి. సౌత్ హీరో ఉన్నాడు, ఆది పురుషు చూసుకుంటే eighty eight K dollars booking అయితే జరిగాయి టెన్ డేస్ ముందు. దాంతో కంపేర్ చేసి వార్ టూ మూవీ ఏ రేంజ్ లో ఉందో మీకు క్లియర్ గా అర్థమవుతుంది కదా. One seventy eight K dollars అంటే బిగ్ నెంబర్ అనే చెప్పాలి. సో ఇంకా రిలీజ్ కి ముందు ఈ బాలీవుడ్ ఆడియన్స్ కానీ హిందీ ఆడియన్స్ కానీ చూసుకుంటే వాళ్ళు వన్ డే టూ డేస్ ముందు అయితే ఎక్కువగా టికెట్స్ అయితే బుకింగ్ అయితే చేసుకుంటారు. ఎందుకంటే మనలాగా రిలీజ్ అయిన నెల ముందే లేకుంటే ట్వంటీ డేస్ ముందే బుక్ చేసుకునే రకాలైతే కాదు. ఆ టూ త్రీ డేస్ గాను బుకింగ్ జరిగిన వచ్చిన నెంబరు మీకు క్లియర్ కట్ గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, వాటికి సమాధానం అయితే.